రాష్ట్రంలో వచ్చే వారం రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే 2-3 రోజుల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది కోస్తాంధ్ర వైపు మళ్ళినట్లయితే తెలంగాణకు భారీ వర్షం సూచన ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈ రోజు రేపు కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. అయితే ఈ రోజు మటుకు పలు జిల్లాలకు yellow alert కూడా జారీ చేసింది. మరోపక్క హైదరాబాద్లో కూడా గత 2-3 రోజులుగా రాత్రి సమయంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఆదివారం రాత్రి భారీ వర్షం కురిసింది. సోమవారం రాత్రి కూడా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా అంటే సాయంత్రం కానీ రాత్రి కానీ హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే హైదరాబాద్తో పాటు పలు జిల్లాలకు కూడా అలర్ట్ కూడా జారీ చేసింది. మనం చూసుకున్నట్లయితే Adilabad, Nirmal, Nizamabad, Vikarabad, Sangareddy, Medak, Kamareddy, Mahabubnagar, Narayanpet జిల్లాలకు yellow alert అయితే జారీ చేసింది. ఈ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే సెప్టెంబర్ చివరి వరకు కూడా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే పర్టికులర్గా అల్పపీడన ప్రభావం లేనప్పటికీ కూడా ఉపరితల ఆవర్తన ధోరణి కావచ్చు, అలాగే ఋతుపవనాలు చురుగ్గా ఉండడం కావచ్చు, ఈ కారణాలతో అయితే తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మరోపక్క ఉదయం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ ఎండ తీవ్రతగా ఉండి సాయంత్రం వేళలో క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడడం వల్ల భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మనం చూసుకోవచ్చు, ఈసారి కూడా ఋతుపవనాలు కాస్త లేటుగా తిరోగమనం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇప్పటికే రాజస్థాన్ నుంచి అయితే ఋతుపవనాలు తిరోగమనం పట్టాయని చెప్పేసి కూడా వారు అంటున్నారు. అయితే ఈ అల్పపీడనాలు కావచ్చు, వాయుగుండాలు కావచ్చు వచ్చినప్పుడు ఈ ఋతుపవనాలు అనేవి వెళ్ళడం లేటుగా తిరిగి వెళ్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనా కూడా తెలంగాణలో వచ్చే వారం రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అటు ఏపీలో కూడా వచ్చే వారం రోజులు కూడా వర్షాలు కురవచ్చని ఏపీ వాతావరణ శాఖ ప్రకటించింది.